మీడియా మిత్రులందరికీ నమస్కారం నమస్కారం అండి. మన మొంతా తుఫాను ప్రభావం మన జిల్లాలో కూడా రాబోతుంది. ఇప్పటికి వర్షాలు స్టార్ట్ అయ్యాయి, కానీ రేపు ఎల్లుండి కొంచెం 28, 29 తారీఖు కొంచెం తీవ్రమైన గాలులు రావడము, తర్వాత అధికంగా వర్షపాతం పడడం, ముఖ్యంగా మన కలిదిండి, ముదినేపల్లి, మండవల్లి ఈ చుట్టుపక్కల మండలాలు, నూజివీడు, తర్వాత పెదవేగి ఈ కాన్స్టిట్యున్సీ అంతా కూడా భారీ జల్లులు పడే అవకాశం ఉంది. ఇలాంటి ఆ జల్లులు గాలులు ఉన్నప్పుడు బయటికి రాకుండా మనము మన ప్రయాణాలు ఏమైతే ఉన్నాయో అన్ని వాయిదా వేసుకోవడం ఇంపార్టెంట్. ముఖ్యంగా మనం కైకలూరు కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి చూసుకుంటే చాలా వరకు చేపల చెరువులు ఉంటాయి. ఈ చేపల చెరువుల దగ్గర చాలా మంది రేకులు వేసుకుని నివాసం ఉండడము, చేపలు రొయ్యల చెరువుల దగ్గర ఈ అధికంగా గాలులు వీసినప్పుడు ఒక 100 కిలోమీటర్లు, 80 కిలోమీటర్ల వేగంతో గాలులు వీసినప్పుడు మీరు అదుపు తప్పి పాండ్స్లో పడిపోవడము, తద్వారా మరణాలు సంభవించే అవకాశం ఉంటుంది. నేను అందరికీ ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, రొయ్యల చెరువులు, చేపల చెరువులు రైతులు ఎవరైతే ఉన్నారో మీ పొలాలకి కాపలా పెట్టుకున్న వ్యక్తుల్ని దయచేసి మీరు రిలీఫ్ షెల్టర్లకి పంపించాల్సిన బాధ్యత మీ దగ్గర ఉంది. రేపు వాళ్ళు ఏదైనా సైక్లోను ఇలాంటి ప్రభావితంతో వాళ్ళు కానీ ఎక్కడైనా చనిపోవడము, వాళ్ళకి ఏదైనా డ్యామేజ్ కింద జరిగినట్లయితే అది క్రిమినల్ నెగ్లిజెన్స్ కింద పరిశీలించడం జరుగుతుంది. దయచేసి అది మీకు చాలా బాధ్యత మీది. మీ కొరకు పనిచేసే వాళ్ళని అక్కడి నుంచి మీరు షిఫ్ట్ చేసి వాళ్ళకి రిలీఫ్ షెల్టర్లు అన్నీ ఉన్నాయి. మన దగ్గర చాలా రిలీఫ్ షెల్టర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలా కానీ కైకలూరు టౌన్ కానీ మీ దగ్గరలో ఉన్న మండల హెడ్ క్వార్టర్స్ కానీ వాళ్ళని తరలించుకోవాలి. 100 కిలోమీటర్ల వేగంతో ఖచ్చితంగా గాలులు వస్తాయి. ఆ గాలులు అప్పుడు ఈ షెడ్లు అవి ఎగిరిపోతే ప్రాణ నష్టం ఖచ్చితంగా సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి పోలీసులు అందరూ సహకరిస్తారు మీకు. ఎక్కడెక్కడ ఈ చేపల చెరువుల మీద అలాంటి కుటుంబాలు ఒకరిద్దరు అలా ఉండిపోయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ షెల్టర్స్కి మీరు షిఫ్ట్ చేయండి. మళ్ళీ చెప్తున్నాము, రైతులకి బాధ్యత అది. మీరు కానీ వాళ్ళని షిఫ్ట్ చేయకుండా అక్కడ కానీ ఏదైనా మరణం సంభవిస్తే ఖచ్చితంగా మీరు బాధ్యులు అవుతారు. మీరు పోలీసు వారి హెచ్చరిక అనుకోండి, జాగ్రత్త అనుకోండి, అది మాత్రం షిఫ్ట్ చేయండి. మీకు ఎక్కడ రిలీఫ్ షెల్టర్స్లో బాధ లేకుండా ప్రతి దగ్గర కలెక్టర్ గారు అందరూ అరేంజ్మెంట్స్ చేశారు. అక్కడ ఏదైనా లోటుపాట్లు ఉన్నా కూడా కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయండి. నెక్స్ట్ మనము ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్న జాగ్రత్త కోసం మన ఎస్డిఆర్ఎఫ్ ఒక టీం కూడా ఉన్నారు. వాళ్ళే కాకుండా మనకి ఏలూరు డిస్ట్రిక్ట్ రెస్పాన్స్ ఫోర్స్ అని మనం కొత్తగా ఒక టీం ఏర్పాటు చేసుకున్నాం. స్విమ్మింగ్ కోర్సెస్ అన్ని చేసిన వాళ్ళు ఉన్నారు, డ్రోన్స్ ఉన్నాయి. బయట నుంచి కూడా కొంతమంది డిఎస్పీస్ మనం పోస్ట్ చేస్తున్నాం. ఇక్కడ పోలీస్ సిబ్బంది అందరూ ఇక్కడ మీకు అందుబాటులో ఉంటారు. ఎక్కడైనా మీకు ఇబ్బంది జరిగినప్పుడు ఖచ్చితంగా పోలీస్ సిబ్బంది 112కి కాల్ చేయొచ్చు మీరు. ఒకవేళ ఫోన్లు పనిచేయని ఎడల మీ దగ్గరలో సచివాలయంలో ఈ మ్యాన్ ప్యాక్స్ ఇట్లాంటివి ఏర్పాటు చేయడం జరిగింది, వైర్లెస్ కమ్యూనికేషన్. అక్కడి నుంచి మీరు సమాచారం అందించవచ్చు. కానీ అందరికీ మళ్ళీ ఇంకొక విజ్ఞప్తి, అత్యవసరమైతే తప్పితే మీరు ఇంట్లో నుంచి బయటకు రాకుండా మీ ఇళ్లలో మీరు ఉన్నంత వరకు ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగదు. మీ దగ్గర ఏదైనా రేకులు కానీ హోర్డింగ్స్ కానీ ఇట్లాంటివి ఉన్నప్పుడు అత్యధికంగా గాలులు వస్తాయి కాబట్టి అలాంటి వేరే వాళ్ళ మీద పడకుండా అవన్నీ కూడా మీరు ముందుగానే విప్పేసి జాగ్రత్త పరుచుకుంటే మీకు ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగదు. ప్రయాణాలు వాయిదా వేసుకోవాలి, లూజ్గా ఉన్న హోర్డింగ్స్ అలాంటివి తీసేసుకోవాలి. ఓకే.
సార్, కైకలూరు టౌన్లోనే.